Welcome to T V fifteen news. Anakapalli జిల్లా నర్సీపట్నం ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల పరీక్షా ఫలితాల్లో నర్సీపట్నం రిషి జూనియర్ కళాశాల రాష్ట్ర స్థాయి ఫలితాల్లో మూడవ స్థానంలో నిలిచి సత్తా చాటింది. పరీక్షలకు హాజరైన విద్యార్థిని విద్యార్థుల్లో తొంభై శాతం ఉత్తీర్ణతతో ఉత్తమ ఫలితాలు సాధించారు. నర్సీపట్నం రిషి junior college, Rishi IIT NEET అకాడమీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రిన్సిపాల్ సతీష్ మాట్లాడుతూ, శనివారం విడుదలైన ఇంటర్మీడియట్ ప్రథమ జాతీయ పరీక్షా ఫలితాలలో తమ కళాశాల విద్యార్థులు రాష్ట్రంలోనే మూడో స్థానంలో నిలిచారని అన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీ గ్రూప్ నుండి రేణుకాదేవి, చరణ్లు నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి రాష్ట్రంలో మూడవ స్థానంలో నిలిచారన్నారు. వి జ్యోతి కన్వర్ రాజ్పూత్, శ్రీదేవి ఈశ్వర్లకు నాలుగు వందల అరవై నాలుగు సాధించగా, ఫస్ట్ ఆర్ట్ బైపీసీలో తేజస్వినికి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు వచ్చాయన్నారు. ఇంటర్ ద్వితీయ సంవత్సర ఫలితాల్లో పిఎం జ్యోతి, పిఆర్ఎం పూరిహుతికలకు తొమ్మిది వందల ఎనభై ఆరు, టి శ్యాంసాయి, కె దుర్గా గాయత్రిలకు తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించారని, అలాగే సెకండ్ బైపీసీలో వి ప్రవళిక తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించారని ప్రిన్సిపాల్ సతీష్ తెలిపారు. పరీక్షలలో మంచి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రిలీజ్ అయినటువంటి ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర పరీక్షల ఫలితాల్లో మరోసారి Rishi junior college, Rishi I I T NEET academy తన సత్తా చాటి మరోసారి ప్రభంజనం సృష్టించడం జరిగిందండి. మొదటి సంవత్సరం ఎంపీసీ గ్రూప్ నుంచి నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులతో రేణుకాదేవి, అదేవిధంగా చరణ్ కుమార్ నాలుగు వందల డెబ్బై ఐదుకి నాలుగు వందల అరవై ఐదు మార్కులతో రాష్ట్ర స్థాయిలోనే మూడో ర్యాంక్ మూడో స్థానంలో నిలవడం జరిగిందండి. అదేవిధంగా తేజస్విని బైపీసీలో నాలుగు వందల నలభై గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో రాష్ట్ర స్థాయిలోనే ద్వితీయ స్థానంలో నిలబడిందండి. అదే విధంగా ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూప్ నుండి నాలుగు వందల సారీ వెయ్యికి ఎనిమిది తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు, అలాగే బైపీసీ నుంచి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులతో రాష్ట్ర స్థాయిలోనే టాప్ టెన్లో మన రిషి విద్యా సంస్థని నిలిచిపెట్టడం జరిగిందండి. మరి ఈ సందర్భంగా విద్యార్థులకి మరియు వారి రిజల్ట్ తీసుకురావడానికి కష్టపడినటువంటి అధ్యాపక బృందానికి కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా వారి పూర్తి సహాయ సహకారాలు అందించినందుకు రిషి ఐఐటి నీట్ అకాడమీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. గత సంవత్సరం ఫలితాల్లో కంటే కూడా మెరుగైన ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలోనే ద్వితీయ స్థానం మరియు తృతీయ స్థానము తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా రాబోయే ఎంసెట్లో కానీ జేఈ మెయిన్స్లో కూడా అద్భుతమైన ఫలితాలు నూటికి నూరు శాతం వస్తాయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ విజయవాడ మరియు హైదరాబాద్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి పూర్తి స్థాయిలో బిగినింగ్ నుంచి కూడా జేఈ మెయిన్స్, నీట్ మరియు అడ్వాన్స్ సంబంధించినటువంటి కోచింగ్ పూర్తి స్థాయిలో ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా మన రిషి ఐఐటి నీట్ అకాడమీలోనే కార్పొరేట్ స్థాయి విద్య అవుతుంది అందుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత వారికి హెల్త్ సమస్యలు కానీ లేకపోతే హోమ్ సిక్ కానీ రకరకాల సమస్యలతో ఆర్థిక పరమైన ఇబ్బందులతో పడే అవకాశం లేకుండా అతి తక్కువ ఖర్చుతోటే కార్పొరేట్ స్థాయి ఐఐటి, నీట్ మరియు ఎంసెట్ సంబంధించిన కోచింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఒకప్పుడు ఇంటర్మీడియట్కే పరిమితమైనటువంటి రిషి జూనియర్ కాలేజీ ఈరోజు రిషి ఐఐటి నీట్ అకాడమీ ప్రారంభించి కార్పొరేట్ అధ్యాపకులతో కార్పొరేట్ స్థాయికి ధీటుగా ఫలితాలను అందించడం జరుగుతుందండి. కాబట్టి సదావకాశాన్ని ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఆల్రెడీ ఇంటర్మీడియట్ సంబంధించిన ప్రథమ సంవత్సరంలో కూడా అడ్మిషన్ల ప్రక్రియ స్టార్ట్ అయిందండి. సుమారు ఇప్పటికి చాలా మటుకు అడ్మిషన్లు కూడా అయ్యి ఉన్నాయి. అలాగే మిగిలిన విద్యార్థులు కూడా ఎర్లీగా వచ్చి మీ అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకొని మీరు భవిష్యత్తుకి రిషి విద్యా సంస్థలో జాయిన్ అవడం ద్వారా మీ బంగారు భవిష్యత్తుకి బాట వేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే ఇదే కాకుండా మనకి ఇంటర్మీడియట్లో ఓన్లీ హైయెస్ట్ మార్కులే కాకుండా సుమారుగా నైంటీ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ సాధించడం జరిగిందండి. చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. రాష్ట్ర స్థాయిలో మన జిల్లాకి అరవై మూడు శాతం పాస్ పర్సెంటేజ్ వస్తే మన కాలేజీకి సుమారుగా నైంటీ పర్సెంట్ ప్రథమ సంవత్సరంలోను, అలాగే సుమారుగా ఎయిటీ సిక్స్ పర్సెంట్ ద్వితీయ సంవత్సరంలోనే అత్యుత్తమైనటువంటి పాస్ పర్సెంట్ సాధించడం జరిగిందండి. అదేవిధంగా మొదటి సంవత్సరంలో సుమారుగా నలభై ఎనిమిది మంది విద్యార్థులు నాలుగు వందల పైగా మార్కులు సాధించడం జరిగిందండి. వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నామండి. ద్వితీయ సంవత్సరంలో కూడా వెయ్యికి గాను తొమ్మిది వందల అబౌవ్ సుమారుగా నలభై రెండు మంది విద్యార్థులు రావడం జరిగింది సార్. నిజంగా ఈ రకమైనటువంటి ఫలితాలు కార్పొరేట్ ఇన్స్టిట్యూట్లో కూడా ఈ రకమైనటువంటి ఫలితాలు లేవండి. కాబట్టి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఈ చక్కని అవకాశాన్ని ఉపయోగించుకొని మన రిషి జూనియర్ కాలేజీలో జాయిన్ అవడంతో పాటు మీ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా బంగారు బాట వేసిన వాళ్ళు అవుతారండి. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం నుంచి మనం అమ్మాయిల్ని అబ్బాయిలు కూడా సెపరేట్ క్యాంపస్ కూడా చేయడం జరుగుతుంది సార్. అమ్మాయిలు వేరుగా అబ్బాయిలు వేరుగానే సెపరేట్ క్లాసులు నిర్వహించి సెపరేట్ క్యాంపస్లు కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మాయిలకి సెక్యూరిటీగా కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం సార్. మరొకసారి ఈ అత్యుత్తమైన ఫలితాలకి సహకరించినటువంటి అధ్యాపకులు కానీ విద్యార్థులు కానీ అలాగే విద్యార్థి తల్లిదండ్రులు కానీ రిషి ఐఐటి నీట్ అకాడమీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నామండి. రాబోయే విద్యా సంస్థలు కూడా మెరుగైన ఫలితాలు సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే ఐఐటి మరియు నీట్ సంబంధించి జేఈ మెయిన్స్ ఫలితాలు, అలాగే ఎంసెట్ సంబంధించినటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి. వాటిల్లో కూడా మంచి మా సత్తా చాటుతామని గ్యారంటీగా తెలియజేస్తున్నాం సార్. రాబోయే విద్యా సంవత్సరంలో గ్యారంటీగా ఐఐటి ర్యాంక్ నర్సీపట్నంలో వచ్చి తీరుతుందండి. దీనికి కారణం మేము తీసుకొచ్చినటువంటి అధ్యాపకుల యొక్క క్యాపబిలిటీ సార్. ఎందుకంటే సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి స్టాఫ్ని మన విజయవాడ మరి హైదరాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది సార్. ఆల్రెడీ వాళ్ళకి సంబంధించినటువంటి ఎంసెట్ క్లాసులు కూడా మనం ఇప్పిస్తున్నాం. గ్యారంటీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ మీరు సుదూర ప్రాంతాలకి మనం ఎంసెట్ గురించో, నీట్ గురించో, జేఈ మెయిన్స్ గురించి వెళ్ళవలసిన అవసరం లేదు సార్. మరోసారి చెప్తున్నాను.